కాంగ్రెస్ వాళ్ళ సంగతి కూడా మీకు తెలుసు ఏమైందో. ఎన్ని మాటలు చెప్పింది ఎలక్షన్ల ముంగట? ఒకటా, ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు వంద రోజుల్లో చేస్తామని చెప్పిందా లేదా? ఊరూరికి ఇంటింటికి వచ్చి బాండ్ పేపర్లు వంచిందా లేదా? రాలే బాండ్ పేపర్. బాండ్ పేపర్లు, నోటరీ డాక్యుమెంట్లు ఇంకా జనం నమ్ముతలేదని మొదటి సంతకం ఆరు గ్యారంటీల మీద అన్నారు. మరి ఆడవే మొదటి సంతకం? ఇంకా అన్నారు అసెంబ్లీలో ఆరు గ్యారంటీల మీద చట్టబద్ధత చేస్తామన్నారు. ఏమైంది చట్టబద్ధత? అది కూడా జనం నమ్ముతలేదని ఇది రాహుల్ గాంధీ మాట, ఇది ప్రియాంక గాంధీ మాట అని కూడా చెప్పిండ్రు. మీకు యాది ఉండాలి, ఇదే కోస్గిలా ప్రియాంక గాంధీ వచ్చింది ఒకసారి ఇంటికి. వచ్చి ఏమన్నది, మా అక్క చెల్లెలకు kcr ఇచ్చే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పింది. అనుకుందా మీకు? చెప్పి ఇంకో మాట అన్నది, రేవంత్ రెడ్డి ఇయ్యపోతే ఇచ్చే జిమ్మేదారు నాది అన్నది. ఏమైందమ్మా మరి ప్రియాంక గాంధీ? ఇప్పుడు లగ్గాల సీజన్ నడుస్తున్నది, మార్చిలో ఏప్రిల్లో ఫుల్ లగ్గాలైనాయి. వచ్చినారే కొడంగల్ ఎవరికైనా తులం బంగారం వచ్చిందా?